నిప్పేద స పితుః పితా సత ధామన్యదియైరయంత.
కంచాల లింగమూర్తి, 42 సంవత్సరాలు, రాధిక 36, వీళ్ళు పెరక కులం, నిజాంపల్లి మండలం, కోరుకొత్తపల్లి, భూపాలపల్లి మండలంలో మనం ఉన్నాం. ఎవరికైనా కూడా ఇది వంటగదిలా దేవుని గది పెట్టిండు. ఇది ఎత్తులున్నాయి, ఇది నిషేధించబడ్డది ఎప్పుడైనా కూడా. అటు నైరుతి రూమ్ నుండి డైరెక్ట్ ఇటు పెట్టు, వంటగదే ఉండాలి. దేవుని గది పెట్టడం వల్ల అక్కడి ఇక్కడికి 20 ఫీట్ల 8 ఇంచులు వచ్చింది. ఎంత వచ్చింది అబ్బా మనకి? దా, అక్కడి ఇక్కడికి 20 ఫీట్లు ఇటు పెట్టు. 20 ఫీట్ల మనకు 20 ఫీట్ల 8 ఇంచులు మనకు సెంటర్ పాయింట్ వచ్చింది. ఇది ఆగ్నేయ నడకైంది. శుక్రుడు ప్రబలిస్తాంటే దీంట్లో లొల్లు పంచాలు అవుతుంటది, చికాకులు అవుతుంటే భార్య భర్తల మనస్పర్ధలు అప్పులపాలైన్లు అయిలేనబ్బా. ఈ కొలత అయితే కరెక్ట్ వచ్చిందా?
కరెక్ట్.
ఇట్లా ఇది అయితే చూసుకో ఇక్కడ. ఇది అయితే వచ్చిందా అబ్బా మనకు?
Okay sir.
20 ఫీట్ల 6 ఇంచులు వచ్చింది, 28 అంటే సెంటర్ పాయింట్ 25 ఫీట్, 20 ఫీట్ల 6 ఇంచులు సెంటర్ పాయింట్ వచ్చింది. ఆగ్నేయ గలం అంజనం వేసుకుంటే తెలిసిన బాపతి ఇది. చాలా మంది వాస్తువులు ఇంజనీర్లు, కానీ మనం మానవులతోటి అది మరణానికి సంబంధించిన వాస్తు చేసుకోవద్దు, వాళ్ళ చెడు కొట్టొద్దు. ఎందుకంటే ఇది ఇక్కడ ఉంటే కోడళ్ళ పంచాయతీ అంటది. మీరు చూసుకోవాలి ఎవరైనా, గా దేవుని గది, ఈ వంటగది ఉన్న ఇంట్లో కోడళ్ళ పంచాయతీ అది, ఆత్మహత్యలు జరుగుతుంటది, అత్త గోడలకు పడి చికాకులు అయ్యే అవకాశాలు. ఇక్కడ శుక్రుడు నడక పెడతాను, నిప్పుల పోతాను. ఆ వంటగది నుండి ఇక్కడ ముండి భార్య కండి భర్త వాయంకెళ్ళి ఉన్నాడు అనుకో, స్వర్ణ కోపం పంచాయతీ అయితే నానబ్బా. చెప్పు, గట్టిగా చెప్పు, మాట్లాడి చెప్పు, చెప్పిన వాస్తవేనా?
బరాబర్.
దగ్గర పెట్టబ్బా, చెప్పు వాసు.
అట్లే లొల్లి అవుతుంది సార్.
లొల్లి అవుతుందా?
బరాబర్.
ఇదే సాక్ష్యం ఆధారం చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను గడప. ఇక దీంట్లో ఇట్లా. ఇక ఇది పెట్టిండ్లు డైరెక్ట్గా దేవుని గది ఉండే ఉంటే ఇట్లా దేవుని గది గల్మ ఉండాలి. అంటే ఇక్కడ శుక్రస్థానంలో ఆగ్నేయం గల్మపోయింది. ఈ రెండు తప్పు అని చెప్తాను నేను ఘంటాపథంగా. ఇట్లా పోయింది. దీనిలో అయితే మంచి అయితే అయిందా, చెడు అయిందా?
చెడే జరుగుతుంది సార్.
మళ్ళా నైరుతి కంటే ఇది తూర్పు ఎత్తున్నది ఇక్కడ, ఇది కిందకున్నది, ఇక్కడ ఇది ఎత్తున్నది, ఇక్కడ బార్డర్ ఎత్తైంది ఇట్లా. అది మొత్తం 9 ఇంచులు, మొత్తం ఫీటు బావు ఎత్తున్నది ఇదంతా. అన్ని గదుల కంటే నైరుతి గది పెద్దగా ఉండాలి. ఇక్కడ మనకేమొచ్చింది? తూర్పులో వచ్చింది. కొడుకులను చూసాము వాళ్ళ ఇక సమస్య అంటే కొడుకులు దీనిలో రెండోడు ఉన్నాడు నీ కొడుకు. ఇటు పెట్టు. ఇంటాంట నీ కొడుకు కొంచెం అంత ఆ రుత్విక్ వర్మ ఇంద్రుల లేని చంద్రుల కొడుకు రెండోడు ఉంటే అగ్నితత్వం ఉంటుంది.
చికాకు.
దీంట్లో ఆ కట్టయింది, ఆ మూల లేదు కదా మనకు. అంటే ఇట్లా ఉంటే డేంజర్ అయితే అని చెప్తాను. మీరు నచ్చితే సర్ఫేసింగ్ కంటే బిల్లు కొడతాం మా వీళ్ళు అంటే ఇది అంత గర్భం ఉన్న ఇల్లు ఇది అంత. ఇది చూడు, ఇది 26 ఫీట్లు, 34 ఫీట్లు ఉన్న గర్భం ఉన్న ఇల్లు. ఇక్కడ వరకే చూస్తాను. దేవుని గది కోసానికి ఇంపార్టెంట్గా దేవుని గది గిట్ల ఉండొద్దు అని శాస్త్రం చెప్తాను. దీనివల్ల మంచి అయిందా చెడు అయిందా?
భార్య భర్తల పంచాయతీ అవుతానయా?
అయితానాయి.
అప్పుల పాలైందా? ఏమైందో చెప్పు ఒకసారి.
ఇట్లుంటే ఇబ్బందే జరుగుతుంది సార్.
చికాకులు అవుతాయి.
చికాకులు అవుతాయి.
సాక్ష్యం ఉన్నది. నీ ఒకసారి నీ పేరు, సెల్ నెంబర్ చెప్పు.
నా పేరు కుంచాల లింగమూర్తి, నా నిజాంపల్లి గ్రామం. సెల్ నెంబర్ 9912791546.
ఎవరైనా తెలుసుకొని దేవుని గది ఇట్లా చాలా మంది పెడతాను. మనుషుల జీవితాలతో ఆడుకోవద్దు వాస్తువులు ఎవరైనా కూడా. ఎందుకంటే పెట్టుకోవాలి, కాకపోతే ఇటు సైడ్ ఉత్తర స్థానంలో బుధమార దశలు పెట్టుకోండి. ఇదైతే పిల్లర్ టు పిల్లర్ మొత్తం ఉండాలి, ఉంటే ఆర్థిక డెవలప్మెంట్ అయితే అంటే మన నెంబర్ 1 అయితే అంటది. ఇక ఇక్కడి ఇక్కడికి ఇక్కడికి నడక సాగింది, ఇదో లొల్లి మనకు, ఇది మంచిగా లేదు. అంటే నైరుతిలో ఉండదు కానీ వాయువులో గది లేదు, అదేంటిది టాయిలెట్ బాత్రూమ్. కాబట్టి ఇది నెంబర్ 1 ఉంటుంది. ఇది మొత్తం రేపు పొద్దున తీసేసి ఇదంతా ఒక్కటే చేస్తాం. అక్కడనే అక్కడ వరకే బిర్యానీ పెడతాం, నెంబర్ 1 ఉంటుంది. మీరు సెల్ నెంబర్ రాయబ్బా, సంతకం పెట్టు. సెల్ నెంబర్ పైన సంతకం పెట్టు. చివరంకంలా ఇప్పుడు సంతకం పెట్టించాం. పేజ్ నెంబర్ ఇవాళ ఎన్నో తారీఖు? 19 తారీఖు 6వ నెల 2024, పేజ్ నెంబర్ 83 అబ్బా. ఇది రికార్డ్ అవుతుంది. మీ పేరు ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పు.
లింగమూర్తి, కుంచాల లింగమూర్తి, నిజాంపల్లి గ్రామం.
సెల్ నెంబర్ చెప్పు.
9912791546.
ఏ కొంచెం మిస్టేక్ అయినా కూడా మీరు కట్టుకొని మీరే బాధ్యులు, మేము కాదు. ఎందుకంటే చెప్పిపోతూ ఉంటాం. బస్సు సర్పంచ్ కంటి పెట్టుకుంటాం పెడతాం. anjanam vastu జ్యోతిష్య నిపుణులు, విశ్వమానవ శ్రేయస్సే మా లక్ష్యం. anjanam vastu సాధ్యం. ఇది ఒకసారి చూసుకున్నారు కదా, దాన్ని చేసుకుంటే నెంబర్ 1 ఉంటారు. ఓకే.